పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫుల్గా రెయిన్ వచ్చింది సార్.
అంతే, పాలు వచ్చేస్తుంది.
ఆ వర్షంకి తప్ప అయిపోయింది కంకి అంతా. ఈయన పాలు పోసిన టైంలో వర్షం సార్, దాని వెంటనే మళ్ళీ తుఫాను. ఈ తుఫాను బాగా బీభత్సమైన గాలికి మొత్తం ప్లాట్ సార్, పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ఈ పొలం.
కడుగు మీరు ముందు తిరుగు
దీనిలో పనికి వచ్చేది కూడా ఏం లేదు సార్.
పర్లే పర్లే, మీరు
కొంచెం దూరం సార్, ఆ ఫోటోగ్రాఫర్
పర్లే పర్లే పర్లే.
పల పల
మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్ సార్ ఇది దివి దివిసీమ sir. Actually if you recollect sir, nineteen seventy సెవెన్లో కూడా మేజర్ సైక్లోన్ ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ. అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ. దానివల్ల it gets expose to more winds very often sir actually. దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది సార్. ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియా సార్, ఇంకొక త్రీ ఫోర్ మండల్స్లోనే ఉన్నాయి actually. So they are very vulnerable sir actually.
తర్వాత రెండో సార్, అవుట్ ఫాల్స్ వేసి గత ప్రభుత్వం దాన్ని నెగ్లెక్ట్ చేసింది.
ఏది సార్?
అవుట్ ఫాల్స్ వేసి గేట్లు మీరు కూడా ఒకసారి వచ్చి మాడారు.
అవునవునవునవును.
అది ముప్పై ఎనిమిది కోట్లతో గవర్నమెంట్కి వెళ్ళింది. అది అయితే తప్ప ఈ ఐదు వేల ఐదు వేల ఎకరాలు వాళ్ళ సముద్ర నీరు వచ్చి పంట పండించుకునే పరిస్థితి.
అంటే సార్ కాన్సెప్ట్ ఏమంటే సార్, ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్. ఈ అవుట్ ఫాల్ స్లూయిస్ ఉంటే ఇది వెళ్తుంది, అక్కడి నుంచి నీళ్లు రాదు.
మళ్ళీ తిరిగి వెనక్కి
బట్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ లేదు కనుక we cannot control sea water intruding into drainage sir. దానివల్ల కూడాను ఇనండేషన్ ఎక్కువైపోతుంది సార్, అప్పుడు పంట నష్టం ఎక్కువ అవుతుంది సార్.
అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ ఇప్పుడు. దానివల్ల కూడా అంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తుంది.
పోటు ఎక్కినప్పుడు వాటర్ సప్లై వెళ్తలేదు సార్.
దాంతో ఏంటంటే మొత్తం
పోర్టు వచ్చేస్తా ఉంటుందా?
పోటు వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్తుంది సార్. జగదట్టేసినప్పుడు ఈ పొలాల నీరు బయట బయటికి వెళ్ళదు సార్. ఎలా కొంచెం బ్రేక్ అయిపోతుంది.
దానివల్ల ఈ రెండు మండలాల్లో చాలా ఇబ్బంది.
పర్మనెంట్ సొల్యూషన్ దీనికి?
మళ్ళీ కట్టడం కొత్తది, పాత తీసేసి కొత్త కట్టాలి.
సార్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ ని కరెక్ట్ గా పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్. ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు, ఓన్లీ ఇక్కడ నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్. దానివల్ల at least fifty percent of the inundation straight away తగ్గిపోతుంది సార్.
అది చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాల్లో నీరు ఉందండి పంట.
ఇది ఇది ఒక రికరింగ్ ఇష్యూనా?
అవును sir, very very recurring issue sir.
పెద్ద ఇష్యూ అండి.
Madhu Madhu గారు ఒకసారి.
అక్కడ వీడియో కూడా తెచ్చాం సార్, డ్రోన్ వీడియో కూడా ఉంది అక్కడ.
యాక్చువల్గా మనం అక్కడికి వెళ్తాను వీళ్ళే ఇక్కడ పెట్టారు కలెక్టర్ గారు. ఫస్ట్ టైం ఇవన్నీ తీసి మళ్ళీ కొత్త కట్టి గేట్లు పెట్టాలండి. అది
కొన్ని అయితే పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి.
ఇదంతా మా రీకన్స్ట్రక్ట్ చేయాలి. అప్పుడు మీరు కూడా వచ్చి మాట్లాడారు దీని మీద.
అవునవును.
మీరు లాక్లని లాక్లని చెప్పారు.
ఇప్పుడు ఇక్కడ అయితే ఇలా ఉందండి. మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప నైంటీ పర్సెంట్ అసలు పాలు పోసుకునే టైం అన్నది ఈ టైం.
ఇంకా తాలు
ఇప్పుడు ఇది కూడా అదే ఉంది కదా. ఇది కొన్నే ఉన్నాయి, ఇక్కడంతా పాలే ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి అదే అవి బాగా లేట్
కొంచెం ఒక రోజు అటు ఇటు అంతే కదా, రెండు మూడు రోజులు పడుతుంది మ్యాక్సిమం.
లేట్ క్రాప్ ఉంది ఇక్కడ.
అంత తాలే సార్. సో మనకి అలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్, రెండు we have to find solution for permanent solution.
Yes permanent solution
At least ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది కదా.
తగ్గుతుంది sir. If recollect sir, Vijayawada ఫ్లడ్స్లో కూడా సార్, విజయవాడలో వాటర్ అన్ని రోజులు ఉండడానికి కూడా కారణము వెనక్కి పోటు సార్ యాక్చువల్లీ. అప్పుడు సముద్రం was not absorbing the water sir actually.
ఓహో,
అప్పుడు అంటే అప్పుడు అఫ్కోర్స్ సార్, అప్పుడు పౌర్ణమి అమావాస్య
అంటే అమావాస్యకి పౌర్ణానికి ఎక్కువ ఉంటుందండి పోటు.
అది ఉంటుంది
అష్టమి నవమి ఇప్పుడు
దానివల్ల. బట్ ఇక్కడ సిమిలర్ సినారియో సార్ యాక్చువల్లీ.
స్పీడ్గా లాగట్లేదు.
ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది సార్.
ఎదురు నీరు వస్తా ఉంటే ఇంక ఈ నీరు అటు వెళ్తుంది కదా.
అంతే కదా.
క్రాప్స్ క్రాప్స్ మన
చెప్పండి.
ఒక్కసారి దీని మీద ఒక మీటింగ్ కూర్చున్నా
సాల్ట్ వాటర్.
సరే సార్, లాస్ట్ టైం కూడా తమరు ఫోర్టీన్ క్రోర్స్ ఇది ఇచ్చారు సార్.
సార్,
ఇది కూడా రిజాల్వ్ అయితే ఇంకా
వీళ్ళు ఓకే కదలం పద, మీకు కదలండి.
సార్.
కౌలు రైతుల్ని మాకు ఆధారం ఏముంటలా, ఆధారం ఉంటలా మాకు. కౌలు మేము బతికోళ్ళం మేము.
మీ మీ పేరు?
బాగా నాగేశ్వరరావు.
మీరు ఎంత కౌలు చేస్తారు?
ఐదు ఎకరాలున్నర, ఐదున్నర అండి.
మీ పక్క రండి, ఇటు వచ్చి మీరు ఇటు పక్క వచ్చి.
అయితే రైతులే మాకేం ఇవ్వరు. నేను ఇబ్బంది వచ్చినప్పుడు ఏమన్నా జరిగినప్పుడు ఏమన్నా కావాలంటే ఇవ్వరు మాకు ఆధార్ కార్డు అయినా.
లేదు లేదు నేను మాట్లాడతాను ఒకసారి.
సరే అయ్యా, అట్లా తప్పనిసరిగా అయ్యా, నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
కౌలు రైతులు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతాను. జాగ్రత్త జాగ్రత్త, బాగా పల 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 జాగ్రత్త జాగ్రత్త.
సరే అట్లా అట్లా గోవాడ నాగేశ్వరరావు
మీ పేరు ఏమన్నారు? మీ పేరు?
రమేష్ అండి, ఇది మాదే.
అయ్యా.
ఓకే, మీరు మాడతా మాడతా.
బాబు మీరు ఫోటోగ్రాఫర్స్ కూడా కొంచెం వెనక్కి వస్తే మంచిది.
ఇక్కడికి వచ్చే పక్క తప్పుకోండి.